Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మరియు ఎడ్యుకేషన్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ RamRamesh. ఇవాళ వీడియోలో మనం సాక్షిలో వచ్చిన లేటెస్ట్ న్యూస్ చూద్దాం. ప్రైవేట్ టీచర్ల కోసం ప్రత్యేక చట్టం, కనీస వేతనం, సెలవులు, ఈఏఐ వర్తించేలా నిబంధనలు. వైఎస్ఆర్సీ అధికారంలోకి రాగానే అసెంబ్లీలో తీర్మానం. ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ హామీ. పాదయాత్రలో దారి పొడవునా ఘన స్వాగతం, వినతుల వెల్లువ, అందరి సమస్యలను ఓపికగా విన్న జననేత అని చెప్పేసి దీనికి సంబంధించిన భరోసా అని చెప్పేసి న్యూస్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. కార్పొరేట్ ప్రైవేట్ టీచర్ల కోసం సమస్యలను గుర్తించి మన ప్రభుత్వం రాగానే అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి కనీస వేతనం, రెగ్యులర్ జీతం, పని గంటలు, సెలవులు తదితర నియమ నిబంధనలకు సంబంధించిన చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఆంధ్ర రాష్ట్రంలో ఏ స్కూల్ అయినా కాలేజీ అయినా టీచర్లు, అధ్యాపకులు ఈ చట్టం ప్రకారమే నియమాలు జరిగేలా చర్యలు తీసుకుంటామని ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ అధ్యక్షులు హామీ ఇచ్చారని చెప్పేసి దీనికి సంబంధించిన న్యూస్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా కనీస వేతనం ఇచ్చేలా చర్యలు తీసుకుంటామని దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో టైటిల్ మీద క్లిక్ చేసినట్లయితే కిందకి ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. అక్కడ మన ఫేస్బుక్ పేజ్ లింక్ ఉంటుంది. లింక్ని క్లిక్ చేసి మొత్తం ఇమేజ్ని డౌన్లోడ్ చేసుకుని చదువుకునేందుకు వీలైతే అంతైనా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని ఇటువంటి latest updates, news, information, education మీరు పొందేందుకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై Hind friends, have a nice day.
Young ones, but we live for, we die for, we live for forever. They say you're only young once, young once, but we live for, we live for, we live.